ప్యాటర్న్ లో చూసుకున్నట్లయితే రియల్ మిర్రర్ వర్క్ అనేది వచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధమైన కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉంటుంది. చూడండి, వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ మీకు ఇంకా చాలా డిఫరెంట్ యూనిక్ డిజైన్స్ కూడా ఉన్నాయి. కోట్ సెట్స్ లో మీకు ఐదు వందలు వెయ్యి రూపాయల లోపు కూడా కలెక్షన్స్ ఉన్నాయండి. సో అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో ఉన్నాయి. మరి ఇందులో నేను లాంగ్ వీడియోలో కూడా కొన్ని కుర్తీస్, కొన్ని కోట్ సెట్స్ తీసుకొచ్చాను, మరి చెక్అవుట్ చేసేయండి. రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ వచ్చేసి మీకు చాలా వరకు అయితే ఎన్నో రకాల కలెక్షన్స్ అనేది మీకు ఇవాళ చూపిస్తున్నాను. అండ్ అంతేకాకుండా మన రాజ్ రచన ఛానల్ని ఇంతకు ముందు కూడా చూసిన వాళ్ళైతే లైవ్గా వచ్చేసారు, వాళ్ళకి నచ్చిన కలెక్షన్స్ తీసుకున్నారు అండ్ మంచి ప్రాఫిట్ అనేది సంపాదించుకుంటున్నారు. ఇక్కడ మీకు ఇంకా కూడా more than details, more than collections, ఇంకా ప్రాపర్గా మీకు కనుక డీటెయిల్స్ కావాలి, దాని తర్వాత తెలుసుకున్న తర్వాతనే నేను ఆర్డర్స్ పర్చేస్ చేస్తాను అనుకున్నట్లయితే మిస్ చేసుకోకండి. ఎందుకంటే స్క్రోల్ అవుతుంది వీడియో మొత్తం కూడా నెంబరు, ఆ నెంబర్కి డీటెయిల్స్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు. లేదా వాట్సాప్లో హాయ్ అండ్ సెండ్ చేశారనుకోండి, తెలుగునా, హిందీనా, గుజరాతీనా, లేకపోతే అదర్ కంట్రీస్ నుండి కూడా ఏ లాంగ్వేజ్ పరంగా కూడా మీరు ఇక్కడ బ్రాండెడ్ కుర్తీస్ కలెక్షన్స్ కనుక తీసేసుకొని మంచి ప్రాఫిట్ కనుక సంపాదించుకోవాలనుకున్నట్లయితే మరి ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకుంటారా, యూజ్ చేసుకుంటారా చెప్పండి. అండ్ ఇంకా మన సౌత్ వాళ్ళకి సంబంధించిన దాంట్లో ఇప్పుడు కోట్ సెట్స్, అలాగే లాంగ్ ఫ్రాక్స్, అలాగే టూ పీస్ కుర్తీస్, అలాగే త్రీ పీస్ కుర్తీస్, చాలా వరకు వెస్టర్న్ వేర్ కలెక్షన్స్ కూడా మనము మెయింటైన్ చేస్తున్నాము. మరి మీకు అతి తక్కువ ధరల్లో, దానికి తగ్గ క్వాలిటీలో, దానికి తగ్గ డిజైన్స్లో మరి మీకు కావాలనుకున్నట్లయితే ఈ వీడియోలో కొన్ని శాంపిల్స్ నేను మీకు చూపిస్తాను. ఆ శాంపిల్స్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా ఆ క్వాంటిటీ తీసేసుకోండి కాల్ చేసి. మరి ఈ వీడియోలో కలెక్షన్స్ ఏంటో చూద్దాం. మరి కలెక్షన్ చూద్దామండి. ఇక్కడ ఫస్ట్ నేను స్ట్రైట్ కుర్తీ తీసుకొచ్చాను. ఇక్కడ మీకు ఈ కుర్తీలో రియాన్ మెటీరియల్ వచ్చేసి అంతా కూడాను మనకి ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. అలాగే నెక్ డిజైన్ చూసుకున్నట్లయితే ఒక డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చేసారు. ఇందులో మళ్ళీ మీకు సైజెస్ ఆప్షన్స్, మిగతా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. అలాగే స్ట్రైట్ కుర్తీలోనే సెకండ్ డిజైన్ చూసుకున్నట్లయితే కాలర్ నెక్ వచ్చేసింది. కాలర్ నెక్ కూడా మనకి ఒక పూసల డిజైన్స్ అనేది వైట్ బ్లాక్ కలర్లో వచ్చేసింది. స్లీవ్స్ కూడా మనకి షార్ట్ లెంత్ వచ్చేస్తుంది. ఇలానే మీకు వన్ బై వన్ కలెక్షన్ చూపిస్తాను. మీకు ఇందులో చూపించిన కలెక్షన్స్ కనుక తీసేసుకోవాలని అనిపించినట్లయితే స్క్రీన్ షాట్ తీయండి. అలాగే లాంగ్ ఫ్రాక్లో కనుక చూస్తున్నారు కదా, ఇది చూడండి, వైట్, బ్లూ ఈ కలర్ కాంబినేషన్స్ ఇంకా మనం చెప్పాల్సిన అవసరమే లేదు. అంత మంచి మంచి కలర్స్లో ఇక్కడ మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. అలాగే కలర్సే కాదు, మిగతా డిజైన్స్ కూడా ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ప్యూర్ కాటన్లో ఫ్లోర్ లెంత్ ఫ్రాక్, అలాగే మధ్య మధ్యలో మనకి ఏంటంటే త్రీ స్టెప్స్ వచ్చేసింది ఫ్రిల్స్, మధ్యలో ఇదంతా కూడా మనకి డిఫరెంట్ ఉంటుందండి. అలాగే మీకు నెక్ ప్యాటర్న్లో చూసుకున్నట్లయితే రియల్ మిర్రర్ వర్క్ అనేది వచ్చేసింది. చాలా సింపుల్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు, కాకపోతే డిజైన్ అయితే చాలా మంచిగా కనిపిస్తుంది. ఇంకొకటి ఇలా కనుక మనం ఫుల్ సీక్వెన్స్లో చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. మన నడుము దగ్గర ప్యాటర్న్ వచ్చేసి మొత్తం కూడా సో చూడండి ఈ విధంగా ఉంటుంది. మళ్ళీ మీకు అందులో బోర్డర్లో స్టిఫ్నెస్ కోసం can can అనేది ఇక్కడ మీకు యూజ్ చేశారు. సో చూస్తున్నారు కదా, ఈ విధమైన ఫినిషింగ్ అనేది మన దగ్గర ఉంటుంది. సో మీకు ఇవి ఈజీగా డబల్ త్రిబుల్ మార్జిన్లో కూడా సేల్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసుకున్నట్లయితే ఇది మనకి కోట్ సెట్స్లో వచ్చేస్తుంది. ఆ కలర్ ఆప్షన్స్లో కూడా ఇందులో మీకు కలర్స్ ఉండవని సైజెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధమైన కలెక్షన్స్ అనేది మన దగ్గర ఉంటుంది. కోట్ సెట్స్లో ఏంటంటే కలర్స్ ఉండదు, సైజెస్ మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది, ఫోర్ సైజెస్ ఉంటుంది. సో మరి ఇక్కడ ఇంకా కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా చూడండి, ఇది మనకి ఫిష్ కట్లో వచ్చేసిందండి. అంటే లుక్ వైజ్ ఈ విధంగా ఉంది. సో చూస్తున్నాను కదా, వన్ సైడ్ ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చేసింది. కాలర్ నెక్ తో పాటు ఇక్కడ మనకి four different white colour buttons వచ్చేసింది. చాలా ప్రీమియం కలెక్షన్ అని చెప్పుకోవచ్చు. డిఫరెంట్ ఉంటాయండి కలెక్షన్స్ కూడా, వన్ బై వన్ కలెక్షన్ చూస్తూ ఉన్నట్లయితే. అండ్ ఇది చూడండి, ఇది కూడా మనకి వీ నెక్ లో పర్ల్స్ డిజైన్స్ అనేది కంప్లీట్ గా మనకి బ్లూ కలర్ కి ఇక్కడ చూస్తున్నట్లయితే బోర్డర్ లో వైట్ కలర్ వచ్చేసింది, లేస్, అలాగే పై సైడ్ అంతా కూడా మనకి పర్ల్స్ డిజైన్స్ అనేది ఇచ్చారు. ఇది మాత్రం మీకు ఎలా అంటే మషిన్ వర్క్ తోటి వచ్చేసిందండి వర్క్ చూసుకున్నట్లయితే. అండ్ ఇంకోటి ఇంకా ఇప్పుడు మనకి లేటెస్ట్గా అండ్ ఇంకోటి ఎక్కువగా సేల్ అయ్యే కలెక్షన్స్ ఏంటంటే మనకి వానలు పడుతున్నా ఎండలు కొడుతున్నా మెయిన్గా ఇప్పుడు కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయినా ఎవరికైనా కూడా ఈజీగా నచ్చే కలెక్షన్స్ ఏంటంటే కోట్ సెట్స్. కోట్ సెట్స్ కూడా చాలా మనకి తక్కువ ధరల్లో కావాలనుకున్నా అలాగే ఎక్కువ ధరల్లో కావాలనుకున్నా కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేనైతే ఇక్కడ ఓన్లీ శాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను. ప్రతి దానికి మీకు సైజెస్ ఆప్షన్స్, క్వాలిటీ ఏంటి, ప్రైస్ ఏంటి, అసలు మరి ఇది మీ దగ్గర నిజంగానే క్వాలిటీ తగ్గట్టు మేము ప్రైస్ పెట్టొచ్చా అని అనుకునే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను.
ఇక్కడ చూసిన కలెక్షన్స్ మీకు ఎక్కడ దొరకదు, ఫస్ట్ ఆప్షన్స్. సెకండ్ ఆప్షన్స్ ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీలో కూడా మీరు ఇక్కడ నుండి బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు. థర్డ్ వన్, ఇక్కడ మీకు విత్ ఇన్ వన్ వీకుల్లోనే మీకు మీరు చేసిన పర్చేసింగ్ అయిన మొత్తం మెటీరియల్స్ అన్నీ కూడా వన్ వీక్లోనే మీ ఇంటికి తెచ్చేసుకోవచ్చు. మళ్ళా ఇక్కడ ఇక్కడ ఈ శాంపిల్స్ వచ్చేసి మీకు ప్రతి దాంట్లో కూడా మిగతా కలర్ ఆప్షన్స్ వచ్చేసి చాలా డిఫరెంట్ ఉంటుంది. త్రీ పీస్ ఆల్ ఫ్రాక్ మోడల్స్లో ఉంటుందండి. కోట్సెట్స్లోనైతే మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉండవు. ఇంకా మీకు ఫైనల్గా చెప్పాలనుకున్నట్లయితే మీకు పెళ్ళిళ్ళకి సంబంధించిన కలెక్షన్స్ కూడా మన దగ్గర ఉంటుంది. అయితే మీరు ఒకవేళ మీరు చేస్తున్న బిజినెస్ ఒక పెద్ద మొత్తంగా బ్రాండెడ్గా చేయాలని అనుకున్నట్లయితే దానికి తగ్గ కలెక్షన్స్ కూడా మీకు ఇక్కడ బ్రైడల్ సంబంధించినవి కూడా ఉంటాయి. ప్రైస్ మళ్ళీ అక్కడ మీకు ఒక రూపాయి ఎక్కువగానే ఉంటుంది, అంటే క్వాలిటీని బట్టి. నేను ఒక్కటే చెప్తున్నాను, మీరు ఎప్పుడైనా తీసుకునేటప్పుడు క్వాలిటీ చెక్ చేసుకోండి. క్వాలిటీ తగ్గట్టు ఆ ప్రైస్ మనం ఆ మెటీరియల్కి పెట్టొచ్చా అని చెక్ చేసి మరి ఆర్డర్స్ పర్చేస్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ కనుక మీరు కూడా ఒకవేళ లైవ్గా వచ్చి చూడాలనుకున్నట్లయితే ఖచ్చితంగా వచ్చేసేయండి. అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చేసాము. సో మరి ఒకవేళ రావాలి అనుకున్నట్లయితే ఇలాంటి ప్రాబ్లం ఏం లేదండి. ఇక్కడ కలెక్షన్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, పికప్ అండ్ డ్రాపింగ్ ఫెసిలిటీ ఉంది. అలాగే మీకు ఇక్కడ వచ్చినా కూడా పర్వాలేదు, సారీస్ కూడా ఉంటాయి. సారీస్తో పాటుగా కుర్తీస్ కలెక్షన్స్, అలాగే బ్లౌజెస్ సెట్ వైజ్ కాంబినేషన్లో సారీస్, ఎన్నో కలెక్షన్స్ అనేది రాజరచన ఉంటుందండి ఇక్కడ. సో మరి నేనైతే శాంపుల్ చూపించాను ఫటాఫట్గా. మీకు మరి నచ్చేసి ఉంటే, నేను చెప్పింది మీకు అర్థమయ్యి ఉన్నట్లయితే బిజినెస్కి కేవలం పెట్టుబడి ఎంత అంటారా, ముప్పై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలల్లో కూడా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోండి. అండ్ ఇక్కడ క్యాష్ ఆన్ డెలివరీలో only token amount thirty percent మాత్రమే పే చేయాలి. మరి ఇంత మంచి ఆపర్చునిటీ మిస్ చేసుకుంటారా చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.